హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Mokshi vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మరో మంచి యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చానండి. మార్నింగ్ లేవగానే టీ పడందే కొంతమందికి అయితే డే అనేది స్టార్ట్ అవుతుంది కదండి. అందులో నేను కూడా ఒకదాన్ని. అయితే ఈ రోజు అయితే నేను ఈ వీడియోలో ఏం చూపిస్తున్నానంటే, మనం రోజు యూస్ చేసే ఈ టీ స్ట్రైనర్ని మనం ఎంతలా క్లీన్ చేసినా టీ అనేది అందులో ఉండిపోయి ఇలా గార పెట్టినట్టు అయిపోతుంది కదండి. అదైతే చాలా సింపుల్గా అయితే క్లీన్ చేసేయచ్చు. ఇది పక్కన పెట్టాల్సిన అవసరం లేదు. నా టీ స్ట్రైనర్ అంతా చూసారు కదా ఎలా అయిపోయిందో, ఒక చిన్న ప్లేస్ మాత్రమే ఉంది. ఇప్పుడు దాన్ని నీట్గా ఎలా క్లీన్ చేస్తాననేది చూద్దాం. ఇలా స్టవ్ ఆన్ చేసుకుని ఫ్లేమ్ అయితే సిమ్లో పెట్టుకోవాలండి. సిమ్లో పెట్టుకుని మన టీ స్ట్రైనర్ని అయితే డైరెక్ట్గా దాని మీద పెట్టేయాలి. మనకి ఎక్కడైతే అలా టీ పొడిలా ఉండిపోయిందో అదంతా అలా పెట్టేయాలండి. ఇలా పొగలా వస్తుంది, స్మెల్ కూడా వస్తుందండి. జాగ్రత్తగా చివరికైతే పట్టుకుని ఇలా ఒక ఫైవ్ మినిట్స్ అయితే మనకి ఎక్కడైతే టీ పొడి ఉండిపోయి నల్లగా అయిపోయిందో ఆ చుట్టూ అయితే తిప్పుతూ ఉండాలండి. ఇలా తిప్పుకుంటూ ఉంటే మనకి ఆ టీ పొడి ఉన్నదంతా కాలిపోయి పౌడర్లా వచ్చేస్తుంది. చాలా సింపుల్గా అయితే క్లీన్ అయిపోతుందండి. పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు. కాకపోతే జాగ్రత్తగా పట్టుకోవడమే, ఎందుకంటే అది బాగా హీట్లో ఉంటుంది కదా, కాలుతుందని చెప్తున్నాను. ఇక్కడ చూడండి, మీకు కొట్టి చూపిస్తున్నాను, పౌడర్లా రాలుతుంది చూసారా. అంటే అదేదో బూడిద అంటారు కదా, అలా వచ్చేస్తుంది మీకు. అక్కడే అప్పుడే క్లీన్ అయిపోయింది నా టీ స్ట్రైనర్ అయితే. చూస్తున్నారు కదా ఎలా పౌడర్లా వచ్చేసిందో. ఇక్కడ అంతా నీట్గా క్లీన్ అయిపోయిందండి. నేను మొత్తం అయితే క్లీన్ చేసేసుకున్నాను. మీకు ఇక్కడ వైట్గా కనిపిస్తుంది కదా, మీకు ఎక్కడ బ్లాక్గా ఉందో అక్కడంతా ఇలా హై హీట్లో పెట్టడమే. హీట్లో పెట్టడం వల్ల ఆ పౌడర్లా అంతా వచ్చేస్తుందండి. చూస్తున్నారు కదా, నా ఫస్ట్ టీ స్ట్రైనరు ఇప్పటికి మీకు తేడా కనిపిస్తుంది కదా. కాసేపు అయితే ఇది పక్కన పెట్టుకోవాలండి. హీట్లో ఉంటుంది కాబట్టి చల్లారే వరకు పక్కన పెట్టుకుని ఇప్పుడు మనం మీరు ఏది లిక్విడ్ వాడినా సబ్బు వాడినా ఏదైనా సరే దాంతో అయితే కొంచెంసేపు వాష్ చేసుకుంటే ఇంకా వైట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు నేను కొంచెం వాటర్ తీసుకుని ఆ వాటర్లో ఇది దాంట్లో పెట్టేసాను. మళ్ళీ ఒకసారి కొట్టి చూపిస్తున్నాను మీకు, ఏమైనా ఉంటే వచ్చేస్తుంది. ఇప్పుడు ఆ వాటర్లో పెట్టుకుని కొంచెం అటు ఇటు తిరగవేసుకుని తోముకోవడమే. స్టీల్ పీచు పెట్టి కూడా తోముకోవాల్సిన అవసరం లేదండి. ఇలా స్క్రబ్ పెట్టి తోముకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనకి అంతా క్లీన్ అయిపోయింది. కాకపోతే ఒకసారి నీట్గా క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. మనకి దానికి ఉన్న నెట్ అంతా నీట్గా తెల్లగా వచ్చింది. మరి చుట్టూ ఉంటుంది కదా, ఆ చుట్టూ ఉండేది మనం స్టవ్ మీద పెట్టడం వల్ల కొంచెం బ్లాక్ అయిపోతుందండి హీట్ మీద పెట్టడం వల్ల. కాకపోతే టూ డేస్ వాడిన తర్వాత అది కూడా మామూలుగా కలర్ వచ్చేస్తుంది. ఇలా చేసుకుంటే టీ స్ట్రైనర్ అనేది నల్లగా అయిపోయిందనేసి పక్కన పడేయకుండా ఇలా కొత్త దానిలో యూస్ చేసుకోవచ్చండి. ఇలా సింపుల్గా యూస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ అయితే ప్లాస్టిక్ దానికైతే ఇది పనిచేయదు, ఎందుకంటే ప్లాస్టిక్ అయితే కరిగిపోతుంది కదా స్టవ్ మీద పెట్టడం వల్ల. ఇది ఓన్లీ స్టీల్ దానికే యూజ్ అవుతుంది. మనం రోజు ఎంత నీట్గా క్లీన్ చేసినా మనం రోజు యూస్ చేస్తాం కదండి. ఇది టీ వడకట్టిన తర్వాత టీ గిన్నెలో అయితే అలా వదిలేస్తాం కాబట్టి అలా బ్లాక్గా అయిపోతుందండి మనం ఎంత నీట్గా క్లీన్ చేసినా.
ఇక్కడ నేను ఏం చూపిస్తున్నానంటే ఇలా కార్నర్లో కూడా టీ పొడిలా ఉండిపోతుంది కదా, అలా ఉండిపోయిన టీ పొడిని అయితే ఇలా ఈ బ్రష్తో అయితే క్లీన్ చేసుకోవాలి. నా టీ స్ట్రైనర్ అయితే చాలా నీట్గా క్లీన్ అయిపోయిందండి. ఫస్ట్ చూపించిన దానికి ఇప్పటికి తేడా అయితే మీకు కనిపిస్తుంది కదా వీడియోలో. వీడియోలో మీకు షేర్ చేద్దాం కదా అని అలా ఉంచేసాను అనమాట టీ స్ట్రైనర్ అయితే. ఈరోజైతే క్లీన్ చేశాను, చూస్తున్నారు కదా. ఫస్ట్ అయితే కొంచెం ప్లేస్ మాత్రమే ఉంది, ఇప్పుడు చాలా నీట్గా క్లీన్ అయిపోయింది, చూస్తున్నారు కదా. మీరు కూడా మీ పాత పడిపోయిన టీ స్ట్రైనర్లు ఏమన్నా ఉంటే ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా యూస్ఫుల్ అండి ఈ వీడియో అయితే. తప్పకుండా ఇలా చేసి చూసి ఎలా వచ్చిందన్నది కామెంట్ చేయండి. నేను ఎప్పుడు ఇలాగే చేసుకుంటానండి. ఒక్క టీ స్ట్రైనరే కాదండి, మనం జ్యూస్ చేసుకుంటాం కదా, ఆ స్ట్రైనర్ని కూడా ఇలా చేసుకోవచ్చు. తప్పకుండా వర్క్ అవుతుందండి. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. ఎలా అనిపించిందండి ఈ వీడియో? మీకు నచ్చిందా? మీకు ఏమైనా యూస్ఫుల్ అనిపించిందా? మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే, నా ఛానల్ కనుక మీరు ఇదే ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి వీడియోతో మీ ముందుంటా. అంతవరకు బాయ్ అండి.